పాత్రికే మిత్రులందరూ కూడా నమస్కారం నేను అమలాపురం నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శట్టిబుద్ధ రాజబోగులు మాట్లాడుతున్నాను ఇవాళ జనసేన పార్టీ అమలాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ పదవికి ప్రాథమిక సభ్యత్వానికి క్రియాశీలక సభ్యత్వానికి నేను రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను రాజీనామా చేస్తున్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే చారిత్రాత్మకమైనటువంటి అమలాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ పోటీ చేయాలని చెప్పి జన సైనికులు మహిళలు అందరం కూడా గత ఐదు సంవత్సరాలు అంటే రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ ఓడిపోయినప్పటి నుంచి నిరంతరం కూడా శ్రమిస్తా ఉన్నాం పార్టీ జెండా ముజాన్న మో మోసుకుని పార్టీ నిర్మాణం చేసుకుంటూ ఇవాళ అమలాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ ముప్పై నలభై వేలు పైచిలు మెజారిటీతో గెలిచే విధంగా ఇవాళ పార్టీని పటిష్టంగా తయారు చేస్తున్నారు అటువంటి పరిస్థితులు జనసేన పార్టీ వాళ్ళ అమలాపురం నియోజకవర్గంలో పోటీ చేయడానికి అవకాశం లేకుండా తెలుగుదేశం జెండా మొయమని తెలుగుదేశం జెండాకు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నందుకు ఎవరైతే ఇంతకాలం కష్టపడిన జన సైనికులు గాని వేర మహిళలు కాని వారందరి ఆశల మీద ఆశయాల మీద నీళ్లు చల్లినట్టు అయింది జనసేన పార్టీ పతాకం చారిత్రాత్మకమైనటువంటి అమలాపురం నియోజకవర్గంలో ఎగరాలి తద్వారా ఈ రాష్ట్రానికి ఒక సంకేతం ఇవ్వాలి సామాజిక న్యాయం కోసం పనిచేస్తున్నటువంటి పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం ఒక నూతన వరవడితో ఒక రాజకీయ వ్యవస్థతో నూతన రాజకీయ వ్యవస్థ ఏర్పాటు చేసినటువంటి జనసేన పార్టీ అమలాపురం నియోజకవర్గంలో గెలవడం ద్వారా ఈ రాష్ట్రానికి ఒక సంకేతం ఇవ్వాలి అని మేమందరూ కూడా ఆశించాం అయితే పొత్తులో భాగంగా దురదృష్ట చూస్తూ పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం అది టికెట్ కేటాయించడం మమ్మల్ని అందరినీ చాలా నిరాశ నిష్పరంలో గురి చేసింది ఇవాళ తెలుగుదేశం కంటే కూడా బలమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ జనసేన పార్టీ ఉంది అక్కడ తెలుగుదేశం పార్టీ వారు గతంలో తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వకపోతే జనసేన పార్టీ కనిస్తే ఎస్సీలు మొత్తం కోనసీమ పార్లమెంట్ అంతా కూడా అమలాపురం పార్లమెంట్ కూడా ఎస్సీలు చేయరు పార్టీకి లేకపోతే బీసీలు చేయరు అని చెప్పి ఒక దుష్ప్రచారం చేసింది మిత్రపక్షం అయినప్పుడు జనసేనకు వస్తే టికెట్ తెలుగుదేశం సహకరించాలి తెలుగుదేశం పార్టీకి వస్తే జనసేన సహకరించాలి అటువంటిది తెలుగుదేశం పార్టీ అనైతికంగా జనసేన ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి పార్టీగా చిత్రీకరించి జనసేన పార్టీకి టికెట్ ఇస్తే మిగతా సామాజిక వర్గం ఎస్సీలు గాని బీసీలు గాని చెయ్యలేని ఒక నినాదాన్ని తీసుకొచ్చి కుట్రపూరితంగా అనైతికంగా తెలుగుదేశం పార్టీ ఆ టికెట్ సంపాదించింది దాన్ని నిరసిస్తున్నాం ఎట్టు బస్సులో జనసేన జెండా మోసిన నేను రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం జెండా మోసాం అనంతరం రెండు వేల పదిహేను నుంచి కూడా జనసేన పార్టీ జెండా మోస్తా ఉన్నాం రెండు వేల పంతొమ్మిదిలో సుమారు నలభై ఐదు వేల రెండు వందల పైచీలకు ఓట్లు అత్యధిక ఈ రాష్ట్రంలోనే అత్యధిక ఓట్లు సాధించినటువంటి నియోజకవర్గంలో అమలాపురం నియోజకవర్గం ఒకటి ఆ నియోజకవర్గంలో ఓడిపోయినప్పటి నుంచి కూడా నిరాశ నిష్ప్రోహకులు లోనవ్వకుండా ప్రజా ఉద్యమాల ద్వారా ప్రజా సమస్యల మీద పనిచేయడం ద్వారా ఈవేళ జనసేన పార్టీని అమలాపురం నియోజకవర్గంలో నెంబర్ వన్ స్థాయిలో నిలబెట్టారు ఈ రాష్ట్రంలోనే అది సగర్వంగా ఒక ఇన్ఛార్జ్ గా ఎంతకాలం జనసేన జెండా మోసినటువంటి ఒక ఇన్ఛార్జ్ నేను సగర్వంగా చెప్తా ఉన్నాను ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల కంటే కూడా జనసేన పార్టీని అమలాపురం నియోజకవర్గంలో అత్యున్నత స్థానంలో నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టాం అటువంటి చారిత్రాత్మకమైనటువంటి అమలాపురాన్ని తెలుగుదేశం ఒత్తిడికి లోనై వదిలిపోవడం అనేది చాలా బాధాకరం అందుకనే ఇక తెలుగుదేశం జెండా మోసే మా భుజాలు మోయడానికి సిద్ధంగా లేవు కాబట్టి ఇవాళ జనసేన పార్టీకి రిజైన్ చేస్తా ఉన్నాం ఒక్కటే కాదు పవన్ కళ్యాణ్ గారు పొత్తులో భాగంగా ముందు ఇరవై నాలుగు సీట్లు అన్నారు ఒక మరి ఆయన దాన్ని సమర్థించుకుంటూ తాడేపల్లిగూడిలో బహిరంగ సభలో మాట్లాడారు తర్వాత ఇరవై ఒక్క సీట్లు అన్నారు ఇరవై ఒకటిలో కూడా నిజమైనటువంటి జనసేన జెండా మోసినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎంతమంది ఉన్నారని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాను అందులో సగానికి పైగా తెలుగుదేశం వారు వైసీపీ వారే ఉన్నారే మన జనసేన పార్టీలో జెండా మోసినటువంటి నాయకులు జెండా మోసినటువంటి కార్యకర్తలు ఉన్నారు కదా ఇరవై ఒక్క స్థానాల్లో అయినా పూర్తిగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి కమిట్మెంట్ గా ఎవరైతే పనిచేశారో వారినైనా పోటీ చేసే అవకాశం ఇవ్వకుండా తెలుగుదేశం పూర్తి స్థాయిలో జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీ నడిపిస్తున్నట్టుగా మరి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారా లేక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు అన్నట్టుగా మరి వారి మనుషులు ఇక్కడికి పంపించి తెలుగుదేశం రిజైన్ చేయించి జనసేన పార్టీతో చేర్పించి జనసేన పార్టీ టికెట్ ఇవ్వడం అదేవిధంగా వైసీపీ వారిని కొంతమంది తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం చాలా అన్యాయం ఇది జెండా మోసినటువంటి కార్యకర్తకు కానీ జన సైనికులకు కానీ అందరికీ అవమానకరం లేదు పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మేము ఆశించింది ఏంటంటే ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి అవుతారు ఒక ప్రత్యామ్నమైన పార్టీగా జనసేన తయారు చేస్తారనుకున్నాం కానీ కేవలం పిఠాపురం ఒక నియోజకవర్గానికి ఒక శాసన సభ్యుడిగా పరిమితం అయి ఇవాళ పిఠాపురంలో ప్రచారం చేస్తా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం అభివృద్ధి చేస్తాను పిఠాపురం ప్రణాళిక రచిస్తాను అంటున్నారు చాలా బాధగా ఉంది ఈ రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో దశ దిశ నిర్దేశం చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళిక రచించాల్సినటువంటి ఒక నాయకుడు ఇవాళ ఒక నియోజకవర్గానికి పరిమితం అవడం అంటే ఇది తెలుగుదేశం కుట్రగానే మేము భావిస్తా ఉన్నాం కాబట్టి ఎట్టి పరిస్థితిలో కూడా తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయడానికి సిద్ధం లేం కాబట్టి పార్టీ నుంచి వాళ్ళ పార్టీకి అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్కి అదేవిధంగా ప్రాథమిక సభ్యత్వానికి క్రియాశీల సభ్యత్వానికి రాజీనామా చేస్తూ ఇంతకాలం సహకరించినటువంటి జన సైనికులకి వీర మహిళలకి అమలాపురం నియోజకవర్గం ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మీడియా ప్రతినిధుల సమక్షంలో ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను ఏ నిర్ణయం తీసుకోలేదండి మొన్న శనివారం అభిమానుల సమావేశం పెట్టాం మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీతో ఉంటామంటున్నారు కొంతమంది ఇండిపెండెంట్ గా పోటీ చేయమంటున్నారు కొంతమంది ఏదో ఒక నిర్ణయం తీసుకోమంటున్నారు ఒకటి రెండు రోజుల్లో ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది ఇట్టి పరిస్థితుల్లో టీడీపీ అభ్యర్థికి సపోర్ట్ చేయాల్సిన అవసరం కానీ టీడీపీ జెండా మోయాల్సిన అవసరం కానీ మాకు లేదు నాకు లేదు అందుకనే నేను అంటే నైతికంగా పొత్తు ధర్మం ప్రకారం చేయాలి కాబట్టి పార్టీలో ఉంటే అది ఈ రోజు స్వచ్ఛందంగా నాకు నేనుగా పార్టీ నుంచి నిష్క్రమిస్తా ఉన్నా అమలాపురం నియోజకవర్గంలో జనసేన జనసేన అధికారంలోకి చిన్న ఇంటర్నెట్స్ నమ్మపోరు అది వాస్తవంత్రా కేవలం విధ్వంసం ఒకటే కారణం కాదండి ఇప్పుడు అమలాపురంలో ప్రజలందరూ కూడా ఒక కొత్త పార్టీకి కొత్త నాయకుడికి అవకాశం ఇవ్వాలి అటు విశ్వరూప్తో తో అటు అదే విధంగా ఆనందరూప తో గాని విస్పుచెంది కొత్త వారికి అవకాశం ఇవ్వాలన్నటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు అది కొత్త పార్టీ జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత నచ్చి జనసేన పార్టీకి అవకాశం అటువంటి అమలాపురం నియోజకవర్గ ప్రజల మీద జన సైనికుల మీద వేరే మహిళల శ్రమ మీద కూడా వేళ నీరు జరిగినట్టు అయింది వారి ఉత్సాహం అంతా నీరు వేళ చాలా ప్రతి ఒక్కరూ మనోవేదంతో ఉన్నారు జెండా మోసం ఐదు సంవత్సరాల పాటు జెండా మోసం ఈ జెండా ఎగరాలి అమలాపురంలో అసెంబ్లీకి వెళ్ళాలి అమలాపురం జనసేన పార్టీ అనుకున్నారు నేను ఇంకోటి కూడా కోరాను పార్టీ ఒకవేళ నా మీద ఏదన్నా అభియోగం ఉండి నాకు ఇవ్వడానికి ఇష్టం లేకపోతే చారిత్రాత్మకమైనటువంటి అమలాపురం నియోజకవర్గం దయచేసి వదులుకోవద్దు ఎవరినైనా సరే వ్యక్తిని పెట్టి వేరే అభ్యర్థిని సరే పెట్టి మన జెండా గెలవాలి ఇక్కడ జెండా నిలబెట్టాలి మేము దానికి మనస్ఫూర్తిగా సహకరిస్తామని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి లెటర్ కూడా రాయడం జరిగింది ఆ లెటర్ కూడా ఎంతవరకు స్పందించలేదు అక్కడ అసలు జరిగిన విషయం ఏంటి అమలాపురంలో జరిగినటువంటి అన్యాయం చెప్పుకుందాం అంటే వినే నాదుడు లేడు ఇంచుమించుగా డిసెంబర్ పదిహేనో తారీఖున మనం అమలాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నామని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మళ్ళీ అపాయింట్మెంట్ లేదు మొన్న మార్చి పదిహేనో తారీఖున అంటే పద్నాలుగో తారీఖున పార్టీలో సూచాయిగా తెలుగుదేశం మార్చేస్తున్నాం టికెట్ అని చెప్పారు పదిహేనో తారీఖున అమలాపురం నియోజకవర్గంలో తెలుగుదేశం అభ్యర్థి ఐవీఆర్ఎస్ ఆనందరావు మీద ఐవర్ఎస్ సర్వే చేశారు అదేవిధంగా ప్రక్కన ఉన్నటువంటి బి గన్నవరం నియోజకవర్గం జనసేన పార్టీ అభ్యర్థి మీద గిట్టి సత్యనారాయణ మీద ఐవీఆర్ఎస్ సర్వే చేశారు అంటే ఆ రోజే అమలాపురం నియోజకవర్గాన్ని తెలుగుదేశం వదలడానికి పి గన్నవరం జనసేన తీసుకోవడానికి మరి ఒప్పుకోవడం జరిగింది ఓన్ ఇచ్చిన టికెట్లు రిజర్వాడ్ నియోజకవర్గాల్లో కూడా రిటైర్డ్ ఉద్యోగస్తులు రిటైర్డ్ అయ్యే రిటైర్ అయ్యే ముందు తాము ఫెన్సన్స్ కానీ లేదా ప్రొవిడెంట్ ఫండ్ కొంత డబ్బులు అదేవిధంగా కొంతమంది అవినీతి అధికారులు ఉద్యోగాలు ఉన్నప్పుడు సంబంధించి డబ్బుతో వచ్చి వారేంటంటే ప్రశ్నించరు కూర్చోమంటే కూర్చుంటారు నుంచోమంటే నుంచి ఉంటారు ఆ రిటైర్మెంట్ వచ్చినటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉంటాయి కొంత డబ్బులు ఉంటాయి నాలుగు రోజులు అటువంటి వాళ్ళని ప్రోత్సహించే వ్యవస్థ కూడా చాలా దారుణంగా ఉంది అన్ని పార్టీల్లో దాన్ని కూడా నిరసిస్తూ ఉన్నాం ఎందుకంటే రిజర్వేషన్స్ అనుభవిస్తూ ఉన్నారు ఉద్యోగాల్లో ఉన్నత స్థాయికి వస్తా ఉన్నారు రిటైర్మెంట్ అయిన తర్వాత రిటైర్మెంట్ ఫండ్స్ డబ్బులు పట్టుకొచ్చి మళ్ళీ రాజకీయ రిజర్వేషన్ ఎవరైతే ఉత్సాహంగా పనిచేసే షెడ్యూల్ కులలో ఉన్నటువంటి యువత కానీ ఎవరైతే ఆ యొక్క రిజర్వేషన్ల కోసం కానీ లేదా హక్కుల కోసం పారడే వారికి అవకాశాలు లేకుండా ఈ రిటైర్మెంట్ ఉద్యోగులు కూడా చేస్తా ఉన్నారు జనసేన కూడా ఇవాళ రాజోలు కానీ అదేవిధంగా పీ గన్వరం గాని ఎదురు రిటైర్డ్ ఉద్యోగస్తులకి ఇచ్చింది అంటే రిటైర్డ్ ఉద్యోగులు అంటే ఖచ్చితంగా రిటైర్మెంట్ బెనిఫిట్స్తో తో సంబంధించిన డబ్బులు ఉంటాయి లేదా అలా జాబ్ చేసేటప్పుడు అవినీతితో సంబంధించిన డబ్బులు ఉంటాయి చాలా బాధగా ఉంది ఐతికంగా చాలా నిబద్ధతతో పవన్ కళ్యాణ్ గారు నడుస్తారని అనుకున్నాం కానీ ఇవాళ ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో టికెట్లు ఇష్యూ నేపథ్యంలో మరి నిరాశ అనుఫరాలు గురిచేశారు కాబట్టి జనసేన పార్టీ నుంచి నిష్కరిస్తామని తెలియజేస్తా ఉన్నా జై హింద్